కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సుత్తిగా సుత్తి లేకుండా.
టీవీకే అధ్యక్షుడు విజయ్ కరూర్లో నిర్వహించిన రోడ్ షోలో తొక్కిసలాట జరిగి 39 మంది మరణించారు. 100 మందికి పైగా గాయపడ్డారు. మృతుల్లో 7 పిల్లలు, 17 మంది మహిళలు ఉన్నారు. తమిళ నటుడు విజయ్ వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్రచారం ప్రారంభించారు.
వైసీపీ ప్రభుత్వంలో సినిమా నటులకు అవమానం జరిగిందని కామినేని శ్రీనివాస్ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవడంతో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వివాదానికి మూలమైన కామినేని బాలకృష్ణ వ్యాఖ్యలను రికార్డుల నుంచి స్పీకర్ అయ్యన్న పాత్రుడు తొలగించారు.
అండమాన్ తీర ప్రాంత సముద్ర గర్భంలో గ్యాస్ నిక్షేపాలు బయటపడుతున్నాయి. తీరానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న సముద్రంలో ప్రభుత్వ రంగ కంపెనీ ఆయిల్ ఇండియా లిమిటెడ్ కి సహజ వాయువు నిక్షేపాల జాడ లభించింది. ఈ ప్రాంతంలో తవ్విన ఒక అన్వేషణాత్మక బావిలో 295 మీటర్ల లోతులో గ్యాస్ నిక్షేపాల జాడ లభించినట్టు OIL వెల్లడించింది.
అపోలో హాస్పిటల్స్ తన వైద్య సేవలను ఇరాక్కు విస్తరిస్తోంది. ఇందుకోసం ఆ దేశానికి చెందిన అంతర్గత మంత్రిత్వ శాఖతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ద్వారా అపోలో హాస్పిటల్స్ ఇరాక్ అంతర్గత భద్రతా దళాల హాస్పిటల్ నిర్వహణ చేపట్టడంతో పాటు ఆ దేశ భద్రతా దళాలు వారి కుటుంబ సభ్యులకు అవసరమైన అత్యాధునిక వైద్య సేవలు అందించనుంది.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యూచర్ సిటీపై ఊహాగానాలు పెరిగాయి. హైదరాబాద్ శివార్లలో కందుకూరు ప్రాంతం మీర్ ఖాన్ పేటలో ప్రారంభం కానున్న ఈ ప్రాజెక్ట్ పూర్తిగా కాలుష్య రహిత గ్రీన్ సిటీగా తీర్చిదిద్దడానికి ఈ రోజు ముహూర్తం ఖరారు చేశారు.
నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.